కొద్దిగా వాటర్ తీసుకోవాలి. ఈ నోట్రాక్స్ అనేది మనము లాస్ట్కి పోసుకోవాలి. నోట్రాక్స్ అనేది ఈ మనకి నోట్రాక్స్ అనేది ఫ్రెండ్స్ మనకి ఇఫ్కో వారి నోట్రాక్స్లో మనకి ఫార్మా 6 ఫార్మా 4 టైప్ అనమాట ఇది. ఈ దీంట్లో మనకి సంబంధించిన zinc, boron, magnesium, ammonium, boron, calcium ఇట్లాంటివి అనేవి మనకి ఇలా పోషకాలు ఉంటాయి. దీనివల్ల మన చెట్టుకి పోషకాలు మంచిగా తీసుకొని గ్రోతింగ్కి సపోర్ట్ బాగా చేస్తుంది. ప్లస్ అట్లానే మనకి ఈ ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచడం జరుగుతుంది. చెట్టు కూడా గ్రీనిష్కి వస్తుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఏమైనా దోమకైనా దేనికైనా తట్టుకోవడం జరుగుతుంది అనమాట ఫ్రెండ్స్ దీనివల్ల మనకి. అందుకే ఇది ఖచ్చితంగా మన స్ప్రేయింగ్కి ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. ఏ స్ప్రేయింగ్లో అయినా, ఏ తోటకైనా, ఏ పత్తి చేనుకైనా, మిర్చికైనా, దేనికైనా యూజ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకటి. గ్రోతింగ్ అయితే నానో డిఏపి వాడుతున్నాను. మనకి చలికాలము మనం బీర వేసినాము, గ్రోతింగ్ అనేది స్లోగా ఉంది. మనం డిఏపి అనేది స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. నానో డిఏపిది, ఇఫ్కో వారిది నానో డిఏపిది. దీనివల్ల మనకి ఏంటంటే ఈ ఇప్పుడు హీట్ జనరేషన్ చేస్తుంది, ఈ కోల్డ్ వాతావరణానికి గ్రోత్ అనేది ఇంకోటి సైడ్ బ్రాంచెస్ ఇట్లా రానికి కూడా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇదొకటి. మనకి మెయిన్ ఇప్పుడు స్ప్రేయింగ్ చేయడానికి కారణం ఏంటంటే నేను కొట్టేది డైఫెన్థ్రాన్ 50% WP షోకు, ఇది ఇఫ్కో బ్రాండ్ ఇది కూడా. అయితే ఇది కొట్టడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, మన దాంట్లో దోమ అనేది కొద్దిగా ఉంది, పచ్చదోమ, తెల్లదోమ ఇట్లాంటివి ఉన్నాయి అనమాట. దానికోసం మనము ఓన్లీ 50% ఇది ఒకటి చేస్తున్నాను దోమ కోసము, ఇది ఒక స్ప్రేయింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్. మనం ఇది ఇంతవరకు అయితే మనము ఈ మూడు కలుపుకొని మనము దాంతోపాటు ఏదన్నా స్ప్రెడర్ కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. మనం ఇది మూడు అయితే ఇప్పుడు కలిపి స్ప్రేయింగ్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, కప్ వచ్చేసి మనకి 50 ml cup ఇది. మనం ఇది గ్రామ్స్ టైప్ వేసుకోవాలి, 25 గ్రామ్స్ వేసుకోవాలి. పంపుకి 25 గ్రామ్స్ నుంచి 30 గ్రామ్స్ వేసుకోవచ్చు. మనం 25 గ్రామ్స్ కాబట్టి ఒక కప్ వేసుకుంటే సరిపోతుంది. కప్పు కొద్దిగా ఎబోనే పడుతుంది. చిన్న స్టేజ్ బీర కాబట్టి మనం ఫిల్ చేసుకోవచ్చు. నానో డిఏపి మాత్రం సీల్ చేస్తున్నాము. ఇది పోసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనము క్యాప్ పెట్టి బాగా షేక్ చేయాలి. కింద కొద్దిగా పేరుకున్నట్టు ఉంటుంది, మనం షేక్ చేస్తే జర ఆ లిక్విడ్ అనేది మంచిగా కలవడం జరుగుతుంది. కలిసిన తర్వాత మనకి పనితీరు కూడా మంచిగా పనిచేస్తుంది డిఏపి. ఎప్పుడైనా షేక్ చేయాలి. షేక్ చేసినాక మనము ఇది 5 పంపులు వస్తుంది. 100 to 120 litres వాడుకోవచ్చు. ఇది హాఫ్ లీటరు అంటే మనకి ఇది 50 ml కాబట్టి 2 కప్స్ పోసుకోవాలి.
100 ml ఇది. తర్వాత మనం ఇది రెడీ చేసుకున్నాం కదా, కరిగింది కదా, దీన్ని పోసేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసిందా. నెక్స్ట్ మనం ఇది కూడా సేమ్ షేక్ చేయాలి. నోట్రాక్స్ కూడా షేక్ చేస్తేనే బెటర్గా ఉంటుంది. ఎప్పుడు వాడినా, ఇప్పుడు మనం తీసుకొచ్చి ఒక సగం వాడినాం, సగం ఉందనుకో, మళ్ళీ వాడేటప్పుడు మనం ఒక పంపుకనే షేక్ చేసి మనం వాడితే బెటర్ రిజల్ట్ ఉంటుంది. షేక్ చేసినాం కదా, ఇది 1 ml నుంచి 2 ml, 20 litres కాబట్టి 40 ml వాడచ్చు దీన్ని. నోట్రాక్స్ అనేది 1 to 2 ml దాకా వేసుకోవచ్చు లీటర్కి. అంటే 20 లీటర్స్ పంపు కాబట్టి మనం 40 ml దాకా వేసుకోవచ్చు. అంటే 30 ml నుంచి 40 ml వాడితే మంచి డోస్ ఉంటుంది, దాని తగ్గట్టు పనితీరు కూడా మంచిగా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ నోట్రాక్స్ అనేది పోయడం జరుగుతుంది. ఇది 40 ml, ఇది 40 ml అనేది మనం క్యాప్ పెట్టేసుకుందాం దీనికి. ఇంకా మనం వాటర్ ట్యాంక్ నిండా వాటర్ ఫిల్ చేసి మనం స్ప్రేయింగ్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. వీడియోస్లో వెళ్ళిపోదాం, స్ప్రేయింగ్లోకి వెళ్ళిపోదాం. ఓకే, చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్ మనకి చూడండి. Okay, bye.